హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 120వ నామం, 4 అక్షరాల నామం భక్తివశ్య. ఓం భక్తివశ్యాయై నమః అని చెప్పుకోవాలి. భక్తికి వశమైపోయిన తల్లి అని అమ్మ నామంలో ఈ నామానికి అర్థం. అమ్మవారి నుంచే మనం అందరం వచ్చాం కాబట్టి చివరికి అందరం ఆమెనే చేరుకోవాలి. అలా అందరి గమ్యం అమ్మవారు అయినప్పుడు ఆ గమ్యాన్ని పొందడానికి ఎన్నో రకాల పద్ధతులు, మార్గాలు ఉంటాయి. కానీ అన్నిటికన్నా అత్యంత సులభమైన మార్గం భక్తి మార్గం. ఈ నామం ఇదే విషయాన్ని తెలియజేస్తుంది. ammavaaru ఎంత స్వతంత్రురాలైనా సరే భక్తి అనే దానికి మాత్రం ఆవిడ కూడా కొంచెం అస్వతంత్రురాలై మనకి వశమై ఉంటుంది. మనం భక్తికి వశమైపోతే అమ్మ మనకి వెన్నంటే ఉండి మనతోనే ఉంటుంది. అందుకే మోక్షాన్ని సాధించే పద్ధతుల్లో కూడా భక్తికే అగ్రస్థానం ఇస్తారు. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు కూడా అదే మాట చెప్తాడు. నేను యోగుల హృదయాల్లోనూ భక్తుల హృదయాల్లోనూ నివసిస్తాను, వైకుంఠంలోనూ లేకపోతే ఇంకొక చోట ఎక్కడో ఎక్కడో ఉండను అని చెప్పి సాక్షాత్ నారాయణుడే చెప్పాడు. అలాగే నారాయణి సోదరి నారాయణి కూడా, అమ్మ కూడా భక్తికి మాత్రమే వశం. మన ప్రచార పటాటోపాలన్నిటికీ ఆవిడేమీ పట్టించుకోదు. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఈ నామాన్ని అనుక్షణం గుర్తు చేసుకుంటూ మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఆచరించే పద్ధతులు ఏమైనా ఉండొచ్చు, కానీ అందులో భక్తి అనేది లేకుండా అవి ఏవి కూడా ఫలించవు. కొందరు కోరికతో పూజ చేస్తారు, కొందరు నిష్కామంగా పూజ చేస్తారు. కోరికతో పూజ చేసినా కూడా చివరికి దానికి సంబంధించి మనం ఏ కోరిక లేని స్థితికి చేరుకోవడానికి ఈ భక్తే ఉండాలి. కోరిక కోరుకున్నాం కదా అని భక్తి లేకుండా పూజ చేస్తే అమ్మ మీకు దొరుకుతుందా అంటే అంత తేలిగ్గా అమ్మ వశం కాదు. అలాగే ఆ తల్లిని చేరుకోవాలి అని కోరుకున్న వారికి కూడా లలితా సహస్రనామం ఇది మనం తెలుసుకున్న సాధనలు ఆధార చక్రం నుంచి సహస్రారం వరకు వివిధ దశల్లో జీవుడికి, సాధన చేస్తున్న వారికి, తపస్సు చేసుకునే వారికి శక్తిని, మార్గాన్ని అమ్మే చూపిస్తుంది. మనం వెళ్ళాల్సిన దారి కనబడుతున్నా మన అడుగులో మనం అడుగు వెయ్యాలి అన్నా, మన అడుగులో అడుగు కల్పించి చేయాలన్నా అమ్మ మనతోనే ఉంటుంది, మనకి దారి చూపిస్తుంది.
కానీ ముందు మనకందులో అమ్మ మీద భక్తి, అమ్మ మీద తపన మనకు ఉండాలి. అది ఉంటేనే ఆర్తితో అమ్మని పిలిస్తే మరుక్షణం అమ్మ మన దగ్గరే ఉంటుంది. చిన్నపిల్లవాడు ఎక్కడ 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 ఆడుకున్నా అమ్మా అని పిలిస్తే అమ్మ ఎంత పనిలో ఉన్నా గబగబ గబగబ పిల్లవాడి దగ్గరికి ఎలా వెళ్తుందో, భక్తితో పిలిచే భక్తుడి పిలుపుకి అమ్మ అలాగే వస్తుంది. భక్తివశ్య అన్న నామం, మనం భక్తికి వశమైతే అమ్మ మన వెనకాలే ఉండి మన తోడుగా ఉండి మనతోనే ఉంటుంది. మోక్షాన్ని పొందాలంటే కోరిక లేని వాళ్ళు పొందలేరు. కాబట్టి మనకి ఉన్న మందనాముడు నానుడు కూడా ఒకటి ఉంది, కామిగాని వాడు మోక్షగామిగాడు అన్నాడు. కోరికలు లేకుండా ఏ మనిషి ఉండడు. ఆ కోరికలని జయించి నిష్కామంగా మారినప్పుడే మోక్షం సిద్ధిస్తుంది. ఆ దారి అమ్మ లలిత చూపిస్తుంది. ఆ లలితాదేవికి, లలితా ప్రాభట్టారికి నమస్కరించుకుంటూ ఓం భక్తివశ్యాయై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.